హలో అందరికీ, welcome back to our channel. మీరు కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇవాల్టి వీడియోలో ఆంధ్ర స్టైల్ vankaya bajji ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం అయితే కొంచెం సైజ్ చిన్నగా ఉన్న వంకాయలు అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ముందైతే వంకాయల్ని 4 ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. మనందరికీ తెలుసు కదా, వంకాయలు ముందే కట్ చేసుకొని పెట్టుకుంటే నల్లగా అయిపోతాయి అండ్ చేదెక్కుతాయి. అందుకని చెప్పి ఆయిల్ హీట్ అయిన తర్వాత వంకాయలు కట్ చేసుకోవడం బెటర్. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, సో వంకాయలకి 4 ఘాట్లు పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వంకాయలు ఘాట్లు పెట్టేసుకున్నాక అందులో ఏమైనా పుచ్చులు కానీ పురుగులు కానీ ఉంటే అవి చెక్ చేసుకొని తీసేసుకోవాలి. వంకాయలు ఫ్రై చేసుకునేటప్పుడు అది హాఫ్ ఫ్రై అయితే సరిపోతుందండి, కంప్లీట్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మిగతా సగం అనేది బజ్జీలో వేసినప్పుడు ఫ్రై అయిపోతుంది. ఫ్రై మొత్తం కూడా స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే వంకాయలు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అంతేకాకుండా లోపల కూడా బాయిల్ అవ్వదు. నేనైతే రీసెంట్గా బయటకు వెళ్ళినప్పుడు vankaya bajji టేస్ట్ చేశాను. నాకైతే చాలా నచ్చింది. సో బయట ఎంత తిన్నా కానీ అది హైజీనిక్గా ఉండదు అండ్ ఆయిల్ కూడా ఏది యూజ్ చేస్తారో మనకు తెలీదు. సో ఇటువంటివన్నీ మనం ఇంట్లో చేసుకుంటే హెల్తీగా ఉంటుంది. వంకాయలు హాఫ్ ఫ్రై అయిన తర్వాత మనం ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. వంకాయలు అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు vankaya bajji కోసం
దీనిలోకి స్టఫింగ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మీడియం సైజ్ ఉల్లిపాయ, నువ్వులు, కొద్దిగా చింతపండు, కొబ్బరి. కొబ్బరి అయితే ఆప్షనల్ అండి. జీలకర్ర, ఉప్పు, కారం, చిటికెడు పసుపు. ఇందులో మీకు కావాలంటే కొబ్బరి పొడి ఆప్షనల్ అండి, తీసేసేయచ్చు. ఇంకా పల్లి పొడి కూడా ఆప్షనల్, అది మీరు కావాలంటే వాడుకోవచ్చు.
నేనైతే ఈ రెసిపీ కోసం వేయించిన పల్లీలను కూడా యూజ్ చేస్తున్నాను. ఇదైతే ఆప్షనల్ స్టెప్. ముందైతే చింతపండుని కడిగి నానబెట్టేసుకోవాలి. ఉల్లిపాయని కట్ చేసి పెట్టేసుకోవాలి. ఈ ఐటమ్స్ అన్నీ కూడా మనం గ్రైండర్లో గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఉల్లిపాయలు పెద్దగా కట్ చేసుకున్నా ప్రాబ్లం లేదు. నేనైతే ఈ రెసిపీ కోసం పచ్చి కొబ్బరి యూస్ చేస్తున్నానండి. మీకు కావాలంటే ఎండు కొబ్బరి కూడా యూస్ చేయొచ్చు. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇక్కడ చూపించిన ఐటమ్స్ అన్నీ కూడా మనం గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్లో వాటర్ అయితే ఎక్కడ యూస్ చేయకూడదండి. మనం దీనికోసం ఉల్లిపాయలు యూస్ చేస్తున్నాం కదా, అందులోంచి వచ్చే నీరే సరిపోతుందన్నమాట. అండ్ ఈ పేస్ట్ని అయితే మనం చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఈ స్టఫింగ్ని వంకాయలోకి పెట్టేసుకోవాలి.
వంకాయలోకి స్టఫ్నంతా పెట్టేసి ఆ ఘాట్లు ఉన్నాయి కదా, సో అదంతా క్లోజ్ చేసేయాలి, లేదంటే బజ్జీలో వేసినప్పుడు విడిపోతుంది. ఇప్పుడు మనం బజ్జీలు వేయడానికి శనగపిండిని అయితే కలుపుకుందాం. బజ్జీలకి సరిపడా శనగపిండి తీసుకొని అందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకొని కలుపుకోవాలి. శనగపిండిలో కొద్దిగా ఉప్పు, చిటికెడు సోడా ఉప్పు వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. మిగతా ఐటమ్స్ అన్నీ స్టఫింగ్లో ఉన్నాయి కదా. బజ్జీలు కొద్దిగా క్రిస్పీగా ఇష్టపడే వాళ్ళు శనగపిండిలో 1 టీ స్పూన్ బియ్యం పిండి వేశారంటే క్రిస్పీగా వస్తాయి. బజ్జీలు వేసుకోవడానికి సరిపడా ఆయిల్ తీసుకొని కడాయిలో వేడి చేసుకోవాలి. ఈ బజ్జీలు అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. వంకాయ బజ్జీలు నేనైతే ఇంట్లో ఫస్ట్ టైం ట్రై చేశాను, పర్ఫెక్ట్గా వచ్చాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఎప్పుడూ చేసుకునే మిరపకాయ bajji, ఆలు bajji కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. Thank you so much for watching this video. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.